జిల్లా చిట్టుమూరు వాకాడు మండలాల్లో చెరువులు కాజువేలను పరిశీలించి అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర హౌసింగ్ ఎండి అరుణ్ బాబు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మంతా తుఫాన్ ఈ రోజు రాత్రి తీరం దాటే పరిస్థితి ఉన్నందున ఈదురుగాలు వీస్తాయని ప్రజలందరూ ఈ రోజు రేపు ఇంట్లోనే ఉండాలని అత్యంత అవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పారు పిడుగులు పడే అవకాశం ఉన్నందున పశువుల మేతకి కూడా బయటికి రావద్దని ప్రజలను హెచ్చరించారు వర్షపు నీరు పారుతున్న సమయంలో కాజువేలపై ప్రయాణించరాదని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు చెరువు కట్టలు తెగే పరిస్థితి ఉన్నా చెరువుల దగ్గర ముందస్తు పహార పెట్టామని ఇసుక బస్తాలు కూడా సిద్ధం చేశామని చెప్పారు తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం అంతా సిద్ధంగా ఉందని సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మవద్దని ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని తెలిపారు ಅದೇ ಕಷ್ಟ ಕಿಂತ ಪಾಗಾದ వాళ్ళు మనం వెళ్ళి కట్టే ఇబ్బంది అయిన రోజు కూడా తెలియజేస్తుంది కూడా రెండో సెకండ్ వాళ్ళు మళ్ళీ కట్టేస్తారు ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతా ఉంది ఎవరు వెళ్ళి కట్టేస్తారు ఇది సొల్యూషన్ ఉండేది సొల్యూషన్ కానివ్వండి మనకి మొంతా తుఫాన్కి సంబంధించి మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి నిన్న మనకి నాలుగున్నర సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది జిల్లా వ్యాప్తంగా ఈరోజు కూడా విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్నాయి ముఖ్యంగా కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో అదేవిధంగా ఓజిలి సత్రం చిట్టమూరు సత్యవేడు మండలాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది ఇప్పుడే విండ్ కూడా పికప్ అయింది మనకి అంచనా వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా తీరం దాటే సమయానికి అరవై నుంచి డెబ్భై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వేస్తాయి సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ళ వద్దనే ఉండాలి అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఏదన్నా కాజ్వేల్ ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు వాటి మీద వెళ్లకుండా ఉండాలి గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది అదేవిధంగా చెరువులు కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది అక్కడ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పహారాకు పెట్టాము ఎక్కడైతే చెరువులు తెగే పరిస్థితుందో అక్కడ మనము ఇసుక బస్తాలన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము మొత్తము జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది ఎక్కడ ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా చేస్తుంది ఈరోజు ఫీల్డ్ విజిట్లో కూడా చిట్టమూరు మండలంలో నేను ఎస్పీ గారు అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు చూ చూ ఐడెంటిఫై చేసాం అవన్నీ కూడా సరిదిద్తున్నాము ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండండి జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం మేరకు అప్డేట్స్ మేరకు పాటించండి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఈ టైంలో నమ్మకూడదు అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్టిక్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం ఇంటి వద్దనే ఉండి ఉండండి బయటికి మాత్రం రావద్దు రెండు రోజులు ఈ సైకాలజీకి సంబంధించి తిరుపతి జిల్లాలో మార్నింగ్ నుంచి వర్షపాతం కొంచెం పెరుగుతూ వస్తుంది అలాగే రిన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం పెరుగుతారు ఈరోజు ఈవినింగ్కి తీరం దాటొచ్చు అనేది మనకు ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఇంకా బ్రించుకు జరుగుతుంది రెయిన్ఫాల్ పెరుగుతుంది దాదాపు అన్ని చోట్ల చెరువులు ట్యాంకులు అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి కలెక్టర్ గారు చెప్పినట్టుగా జిల్లా కంట్రోల్ రూమ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తుంది అక్కడ కూడా ప్రయాణ నష్టం ఆస్పష్టం జరగకుండా అన్ని చర్యలు కలెక్టర్ గారు తీసుకుంటున్నారు ఇప్పటివరకు అయితే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ నోటి నోటీసులు జరగలేదు మనకి రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇచ్చినటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ప్రెస్ ద్వారా మీరు కూడా పబ్లిక్ తెలియజేసి ఎటువంటి అవాంఛనీయ సంగతి జరగకుండా అందరినీ అలర్ట్ చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం ఎక్కువగా కోస్టల్ ఏరియాలో ఈ వర్షపాతం నమోదవుతుంది దానికి అనుగుణంగా అన్ని రకాల గౌరవ కలెక్టర్ గారు ఇంటి రిప్రజెంటేట వచ్చిన అరుణ్ బాబు గారు మేము అంతా కలిసి తిరుగుతున్నాము ప్రజలకు ఒకటే మనవి అత్యవసరమైతే తప్ప బయటకి రాకుండా ఏవైతే సూచనలు ఉన్నా అవన్నీ పాటించాలి అవసర అవసరార్థం మాత్రం బయటికి రావాలి ముఖ్యంగా ఎక్కువ ఈ రోడ్డు మీద